హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎఫ్బిసి కార్డు గురించి తెలుసుకుందాం. అంటే మనకి Aadhaar card, PAN card, ration card ఎలాగైతే ఉన్నాయో అలాగే ఈ యొక్క ఎఫ్బిసి కార్డు అనేది ఒకటైతే వస్తుందండి. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తున్నారు. దానిలో భాగంగానే ఈ ఎఫ్బిసి అనే కార్డు భాగంగానే ఎఫ్బిసి అనేది తీసుకొస్తున్నట్టు సమాచారం. దీనికి ఎవరు ఎలిజిబుల్, దీనివల్ల లాభమా నష్టమా, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో ఇంకో పది మందికి చేరుతుంది. దయచేసి మన ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, అయితే ఎఫ్బిసి ఎఫ్బిసి అంటే family benefit card. Aadhaar card, PAN card ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ఉంటుంది. కాకపోతే ఎఫ్బిసి అనేది రేషన్ కార్డులాగా కుటుంబం మొత్తానికి ఎలాగైతే ఉంటుందో ఈ ఎఫ్బిసి కార్డు అనేది కూడా కుటుంబం మొత్తానికి ఒకటే కార్డు అయి ఉంటుంది. Swarna Andhra Pradesh రెండు వేల ఇరవై నాలుగు భాగంగా డిజిటల్ డాక్యుమెంటేషన్ భాగంగా ఫ్యూచర్లో రాబోతుంది. దీనిలో భాగంగా ఎఫ్బిసి అనేది సిస్టమ్ని తీసుకొని వస్తున్నారు. ఈ కార్డు అనేది కుటుంబం మొత్తానికి కూడా వర్తిస్తుంది. ఈ కార్డులో ఫ్యామిలీకి సంబంధించిన వివరాలన్నీ కూడా పొందుపరచబడి ఉంటాయి. అలాగే ఆ family ఎవరెవరు ఉంటారో, పెద్దవాళ్ళు ఎంతమంది, పిల్లలు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, పురుషులు ఎంతమంది, చదువుకున్న వాళ్ళు ఎంతమంది, జాబు చేస్తున్న వాళ్ళు ఎంతమంది, అలాగే పక్క రాష్ట్రంలో ఎంతమంది ఉంటున్నారు, పక్క రాష్ట్రంలో ఉంటూ చదువుకుంటున్న వాళ్ళు ఎంతమంది, అటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ యొక్క కార్డులో పొందుపరచబడి ఉంటాయి. దీనిని ఎలా చేసుకోవాలంటే దీనిని ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎఫ్బిసిలో రిజిస్టర్ అయిన వెంటనే యాప్ మీ మొబైల్కి వస్తుంది. ఈ యాప్ అనేది ఆర్టిఫిషియల్ ద్వారా పనిచేస్తుంది. ఇందులో మీ family మొత్తానికి సంబంధించిన డేటా అందులోకి వస్తుంది. మీ మీరు మీ యొక్క ఆధార్ కార్డుని ఎంట్రీ చేసిన అయితే కనుక మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మీ ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టిన వెంటనే మీరు ఏ పథకానికి ఎలిజిబుల్ అయి ఉన్నారో, ఎలిజిబుల్ ఉన్నారా లేదా, ఒకవేళ లేకపోతే ఎందుకు లేదు, అలాగే మీకు ఏమైనా సర్టిఫికేట్స్ కావాలన్నా ఇంకా ఏమైనా కావాలన్నా సరే మీరు ఈ యాప్ ద్వారా డైరెక్ట్గా ఇంట్లో ఉండే రిజిస్టర్ చేసుకోవచ్చు. అలాగే మీకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా కూడా ఏ ఆఫీస్ చుట్టూ తిరగనవసరం లేదు. అలాగే ఏ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ కూడా ఇంట్లో ఉండే అప్లై చేసుకోవచ్చు.
ఇంతకుముందు అయితే సర్టిఫికేట్స్ కావాలన్నా లేదా ఏ పథకానికైనా అప్లై చేయాలన్నా సరే మీరు ఆఫీస్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. సో ఇప్పుడు నుంచి అయితే మీరు ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, రెవెన్యూకి సంబంధించిన సర్టిఫికేట్ కానీ, పాస్బుక్ కానీ, పిఎం కిసాన్ డబ్బులు ఎందుకు పడలేదు అనే విషయాన్ని అన్నీ కూడా తెలుస్తుంది. అలాగే ఈ కార్డులో ఫ్యామిలీకి సంబంధించిన అన్ని విషయాలు తెలుస్తాయి. కారు ఉందా, బైక్ ఉందా, ఏసీ ఉందా, అద్దె ఇంట్లో ఉంటున్నారా, సొంత ఇంట్లో ఉంటున్నారా, ఇంకా అన్ని విషయాలు కూడా కార్డులో తెలుపుతుంది. మన ఆస్తి ఎంత ఉందన్న విషయాన్ని కూడా ఈ కార్డు ద్వారా మనకు అన్ని విషయాలు కూడా తెలుస్తుంది.